కొంచెం మనం కూడా విందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఎల్లే ఇళంకిళియే ఇన్నం ఉరంగుదియో. ఇది బయట వాళ్ళు అన్నారు. లోపల ఆవిడ దానికి టక్ మనసమా సిల్లెన్ అഴయేన్ మిన్ నంగై మీర్ పోదరుగిన్నేన్. అయిపోయింది. బయట వాళ్ళకి సమాధానం చెప్పేసింది ఆవిడ. బయట వాళ్ళు ఊరుకోలే, వీళ్ళు మళ్ళీ ఆవిడతోటి ఇంకొక రకమైనటువంటి ఎత్తి పొడుపు మాట మాట్లాడుతున్నారు. వల్లై ఉన్ కట్టురైகள் పండే ఉన్వాయ్ అరిదుం. అంటే లోపల ఆవిడ దానికి టక్కని మళ్ళీ సమాధానం చెప్పింది. వల్లీర్గళ్ నీంగళే. అయిపోయింది అక్కడికి. అమ్మో ఏమిటి ఇలాగా డిస్కషన్, వాళ్ళోటంటే నేనోటి, నేనోటంటే వాళ్ళోటి, సర్లే నేనే ఊరుకుంటా, నేనే వాదులు ఆడుతున్న కొద్దీ వాదాలు ఇంకా పెరుగుతాయి, తరగవు. ఒకళ్ళు మాట్లాడకుండా ఊరుకుంటే ఆటోమేటిక్గా అవతల వాడిది అయిపోతుంది. అంచేత నేనే ఒప్పేసుకుంటా, ఇంకెక్కువగా వాదాన్ని పెంచనివ్వద్దు అని లోపల వాడు ఒప్పేసుకుంటుంది. నానేదాన్ ఆయిడుగా అంటే బయట వాళ్ళేం వదలలేదండి. ఆవిడ ఒప్పుకున్నా మళ్ళీ ఇంకొక మాట ఆడుతున్నారు. ఒల్లై నీ పోదాయి ఉనకెన్నా వేరుడయ్యై. అంటే లోపల ఆవిడ పాపం ఒప్పేసుకుంది కదా, సరే ఇంకా మళ్ళీ వాళ్ళు మాట్లాడుతున్నా మళ్ళీ ఉక్కురోషంతో మళ్ళీ సమాధానం చెప్పలేదండి. తను లోపల నుంచి ప్రశాంతంగానే మాట్లాడింది. ఎల్లాரும் పోందారో అంటే బయట వాళ్ళు దానికి సమాధానం చెప్తారు, పోందార్ పోందెన్నికొల్. ఇక్కడ దాకా జరిగింది. ఇక ఏం చెయ్యాలి అనేటటువంటి దాన్ని మన వాళ్ళు లోపల ఆవిడకి చెప్పేస్తారనమాట. వల్లానై కొన్రానై మాతారై మాతళిక్కవల్లానై మాయనై పాడా ఏలోరెంబావాయి. ఇది పాసురం.